My dear friends, ఈ మాటలు ఎంత దూరం అయితే వినపడుతున్నాయి, కొన్ని నిమిషాలు ఏ ప్రాంతంలో ఉన్న ఈ మాటలను ఒక్క నిమిషం ఆలోచించండి. Can you ten ten minutes. చాలా సంవత్సరాల క్రితం ఆ రష్యా అనే ఒక దేశంలో ఒక ప్రాంతం, సైబీరియా అనే ఒక ప్రాంతంలో ఏం జరిగిందంటే, ఒక రాకెట్ అంటారు కదా, రాకెట్ అంటే మీలో చాలా మందికి తెలిసే ఉండదు. ఒక రాకెట్ అనేది కూలిపోయింది. కూలిపోవటం అంటే మనకి బహుశా చెప్పాలంటే కారు కారు ఢీకొన్నట్టు, అలాగే రైలు రైలు గుద్దుకున్నట్లు, అలాగే ఈ రాకెట్ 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 గుద్దుకోలేదు కానీ కిందకి పడిపోయి ఆ పెద్ద రంధ్రం పడి చాలా పెద్దగా మంటలు వచ్చాయి. చాలా మంది ఆశ్చర్యపోయారు, ఇదేంట్రా కూలిపోయిందని. అయితే అలాగా ఆ మంటలు మండుతున్న కొన్ని క్షణాల్లో ఆ మంటలు అలాగే మండుతున్నాయి కానీ ఆరిపోవట్లే. నిజమే, కొన్ని సందర్భాల్లో మనం మంటని పది నిమిషాలు మండటం చూస్తాం, గంట మండటం చూస్తాం, ఒక రోజు మండటం చూస్తాం మేము బహుశా. కానీ ఆ మంట, ఆ కూలిపోయిన ఆ రాకెట్ మంట అనేది కొన్ని సంవత్సరాలు మండుతుంది. చాలా మంది భయపడి, ఇదేంట్రా ఇక్కడ రాకెట్ కూలిపోయింది కాదంట్లా, పెద్ద రంధ్రం పడింది కాదంట్లా, కానీ మంటలు వచ్చే ఎందుకు ఆగిపోవట్లేదు ఇవి అని ఆలోచన చేసి వాళ్ళు ఏం చేశారంటే, అసలు ఏముంది ఈ గుంటలో, ఈ మంటలు ఆరిపోపోక పోవటానికి గల కారణాలు ఏంటని ఆ ప్రాంతంలో డాక్టర్ ఎజాగో అనే ఒక ప్రొఫెసర్ ఏం చేశారంటే, ఆ గుంట పక్కన ఒక గుంట తవ్వాడు. ఎంత తవ్వాడు తెలుసా? పద్నాలుగు కిలోమీటర్లు తవ్వారు గుంటని. పద్నాలుగు కిలోమీటర్లు తవ్వి ఆ గుంటలోకి ఒక మిషన్ పంపించారు. ఆ మిషన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, లోపలే ఉంది, అలాగే లోపల ఏమన్నా శబ్దాలు వినపడుతున్నాయా, లోపల ఏమన్నా ఆధారాలు దొరుకుతాయి అనేది దాన్ని రేడియో మిషన్ అంటారు. ఆ మిషన్ పంపించారు. పంపించిన తర్వాత పద్నాలుగు కిలోమీటర్ల కిందకి అలాగా తీసుకొని పైకి వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత మొదటిగా దాంట్లో టెస్ట్ చేసింది ఏంటంటే సౌండ్ టెస్ట్, అంటే లోపల ఏమైనా శబ్దాలు ఏమైనా పడుతున్నాయని. అలాగా సౌండ్ టెస్ట్ చేస్తున్నప్పుడు జరిగింది ఏంటో తెలుసా? ఏ వ్యక్తి అయితే ఆ సౌండ్ టెస్ట్ చేస్తున్నాడో, డాక్టర్ ఇజాక్ అనే వ్యక్తి ఆ మాటలను వింటూ కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. ఎందుకో తెలుసా? ఆ సౌండ్స్ లో ఎంతో మంది ఏడుస్తున్న శబ్దాలు వినపడ్డాయి. ఆ తర్వాత వచ్చిన రిజల్ట్ ఏంటో తెలుసా? ఈ భూమి కింద కొన్ని కోట్ల డిగ్రీలు, లక్షల డిగ్రీలు వేడి నమోదు అవుతుందని తేల్చి చెప్పేశారు. అయితే ఆనాడు ఆ వ్యక్తి ఏమన్నారు తెలుసా? ఈ భూమి కింద ఎవరో చాలా మంది ఏడుస్తున్న శబ్దాలు వినపడుతున్నాయి, అలాగే భయంకరమైన వేడి నమోదైంది అని చెప్పారు. ఈ మాటలు మీకు ఎందుకు చెబుతున్నాను తెలుసా? ఈ సత్యాన్ని ఎన్నో సంవత్సరాల క్రితం, ఎన్నో శతాబ్దాల క్రితం యేసుక్రీస్తు వారు చెప్పారు, ఈ భూమి కింద నరకం ఉన్నదని. తమ్ముడు, అన్న, అక్క, ఏ ప్రాంతంలో ఈ మాటలు వింటున్నా, ఎంత దూరం అయితే ఈ మాటలు వినపడుతున్నాయో, ఇవి జోక్ చెప్పే మాటలు కాదు. ఒకవేళ ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా జోక్ అనుకుంటే డాక్టర్ ఎజాకో హిల్ ఎక్స్పెరిమెంట్ అని కొట్టండి. ఈ నాటికి ఆ సౌండ్స్ అనేవి నెట్ లో పెట్టారు. చాలా జాగ్రత్తగా ఆలకించండి. మనిషి జీవితం తర్వాత మరొక జీవితం ఉన్నది. ఆ జీవితం అంటే పరలోకం, నరకం అనేవి ఉన్నాయి. చాలా మంది శాస్త్రవేత్తలు, ఎంతో మంది నిపుణులు ఏం చేశారంటే, మనిషి జీవితం తర్వాత ఏమన్నా ఉన్నదా అని కనుక్కోటానికి ఎన్నో విధాల శత ప్రయత్నాలు చేసి చివరికి వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ చనిపోయిన ఈ జీవితం తర్వాత మరొక జీవితం ఉంది. మనిషికి నాలుగైదు లేవు, ఒకటే ఉన్నది. అయితే ఈ జీవితం తర్వాత మరొక జీవితం ఉన్నది అనే సత్యాన్ని వాళ్ళు చెప్పారు. అయితే ఈ సత్యాన్ని ఎన్నో సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు చెప్పారు. మనిషికి మరణం తర్వాత మరొక జీవితం ఉన్నది అని, నరకం పరలోకం ఉన్నాయని ఎన్నో ఎన్నో సంవత్సరాల క్రితం ఆయన చెప్పాడు. కాబట్టి తమ్ముడు, అన్నక్క, ఈ మాటలు వింటున్న మీలో చాలా మంది ఏ ప్రాంతం నుంచి ఈ మాటలు వింటున్నా, మా త్వరలో రాబోతున్నాడు. ఆయన చెప్పిన రెండు వేల ఆరు వందల ప్రవచనాల్లో రెండు వేల ప్రవచనాలు పైన జరిగాయి. కాబట్టి యేసయ్య అతి త్వరలో రాబోతున్నాడు. ఒకవేళ ఇవి నవ్వుకునే మాటలైతే నీ ఇష్టం, కానీ యేసయ్య సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నాడు. కాబట్టి తమ్ముడు, అన్న, అక్క, ఇప్పటికైనా మారు, ప్రభు దగ్గరికి రా, పశ్చాత్తాపడు. ఆయన యేసు ప్రభుని అంగీకరించడం అంటే ఒక మతాన్ని, ఒక కులాన్ని అంగీకరించడం కాదు, కానీ మంచితనంగా బ్రతకటమే. ఈ లోకంలో యేసు ప్రభుని ఎందుకు అంగీకరించాలంటే, ఈ జీవితం తర్వాత మరొక జీవితం ఉన్నది, అక్కడికి ప్రవేశించడానికి ఈ లోకంలో ఆయన తప్ప మరొక మార్గం లేదు. ఆయన అన్నాడు, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని అన్నాడు. కాబట్టి తమ్ముడు, అన్నాక, జీవితం చాలా విలువైనది. దీన్ని పాడు చేయబాకు, దీన్ని వ్యర్థం చేసుకోబాకు. జీవితం చాలా విలువైనది. ఇప్పటికైనా మారండి, ప్రభు దగ్గరికి రండి, పశ్చాత్తాపడండి, మారు మనసు పొందండి. ఈ జీవితం తర్వాత మరొక జీవితం ఉన్నది. ఈ జీవితాన్ని వ్యర్థం చేసుకోబాకండి. దేవుడు చాలా విలువగా ఇచ్చాడు తమ్ముడు. ఆయన అతి త్వరలో రాబోతున్నాడు. రానున్న దినాలు చాలా భయంకరంగా ఉంటాయి, చాలా గడ్డిగా ఉంటాయి. యేసయ్య రాకడ దినాలు కాబట్టి కాబట్టి ఈ సత్యాన్ని వినండి, ఈ మాటలు ఆలోచించండి. యేసయ్య అతి త్వరలో రాబోతున్నాడు. ప్రతి కన్ను ఆయన్ని చూడబోతుంది. కానీ ఇప్పటికైనా మారండి, ప్రభు దగ్గరికి రండి, పశ్చాత్తాపడండి, వేషధారణ జీవితం నుంచి బయటికి రండి. నువ్వు చేసే తప్పు, నువ్వు చేస్తున్న ఆలోచనలు, నువ్వు జీవిస్తున్న చెడ్డ జీవితం ఎవరు చూడకపోవచ్చు, కానీ యేసయ్య ప్రతి ఒక్కటి చూస్తున్నాడు, ప్రతి ఒక్కటి గమనిస్తున్నాడు. కాబట్టి ఈ లోకంలో ఉన్నప్పుడు శిక్ష తప్పదు, చచ్చిన తర్వాత శిక్ష తప్పదు. తమ్ముడు, అన్నాక, ఈ మాటలు చెబుతున్నా నేను కూడా కొన్ని చాలా సంవత్సరాల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం నమ్మలేదు ఈ సత్యాన్ని. ఈ మాటలు చెబుతున్నా నేను ఒక సైన్స్ స్టూడెంట్ ని. చాలా ఎన్నో విధాలుగా ఎన్నో విషయాలు నేను తెలుసుకున్నాను. మనిషి జీవితం తర్వాత ఏమైనా ఉన్నదా అని. అయితే నేను తెలుసుకున్న విషయాల్లో, నేను తెలుసుకున్న సత్యాల్లో మనిషి జీవితం తర్వాత మరొక జీవితం ఉన్నది అని శాస్త్రం నిరూపిస్తుంది. కాబట్టి ఆ జీవితం ఎల్లకాలం బ్రతకాలంటే, ఆ జీవితం శాశ్వత కాలం ఉండాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడు యేసు ప్రభుని అంగీకరించాలి. కాబట్టి తమ్ముడు, అన్నాక ఏ ప్రాంతం నుంచి మాటలు వింటున్నా ఇప్పటికైనా మారు. ఏసైని అంగీకరించడం అంటే మంచితనంగా బ్రతకటం. ఏసైని అంగీకరించడం అంటే చెడుతనాన్ని వదిలిపెట్టడం. త్రాగుబోతువా మానేయటం, మందు తాగే వ్యక్తివా మానేయటం, ఇష్టానుసారంగా తిరిగే వ్యక్తివా మానేయటం. ఇలాగ మానేసి మంచితనంగా బ్రతకటమే యేసుక్రీస్తుని అంగీకరించటం. కాబట్టి ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా ఈ ప్రాంతంలో, ఈ పట్టణంలో ఎంతమందికి అయితే వినపడుతున్నాయో ఇప్పటికైనా ప్రభు దగ్గరికి రండి, మారండి, పశ్చాత్తాపడండి, మంచితనంగా బ్రతకండి, పాపాన్ని విసర్జించండి, ఆయన రాకడకు సిద్ధపడండి. ఆయన మన ఆయన రాకడలో మనందరినీ ఎత్తుకోవడానికి ఈ లోకానికి రాబోతున్నాడు. కాబట్టి ఈ మాటలు ఏ ప్రాంతంలో మీరు వింటున్నా ఆయన రాకడ మాత్రం అతి సమీపంగా ఉంది. ఆయన చెప్పిన ప్రవచనాలన్నీ జరిగిపోయాయి. ఇంతవరకు నీ ఇష్టాన్ని, నీ చేతుల్లో నీ జీవితాన్ని పెట్టుకొని ఇష్టానుసారంగా బ్రతుకుతున్నావేమో. ఇప్పటికైనా ప్రభు దగ్గరికి రా, మారు, పశ్చాత్తాపడు. దేవుడు ఎలాంటి జీవితాన్నైనా మార్చగలిగిన వాడు, ఎలాంటి బ్రతుకునైనా మార్చగలిగిన వాడు. తమ్ముడు, అన్న, అక్క, ఏ ప్రాంతంలో నుంచి మీ మాటలు వింటున్నా యేసయ్య ఎలాంటి జీవితాన్నైనా మార్చగలిగిన వాడు. ఇవి తిని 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 నిద్రపోయే దినాలు కాదు, తిని జోకులేసుకుంటూ ఇష్టానుసారంగా జీవించే దినాలు కాదు. ఈ దినాలు పశ్చాత్తాపడి మారు మనసు పొందాల్సిన దినాలు. ఆయన రాకడ ఎప్పుడు వస్తుంది ఎవరు చెప్పటం అసాధ్యం. కాబట్టి ఆయన రాకడకు అన్ని సిద్ధమైపోయాయి. కాబట్టి ఇప్పటికైనా మారి ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడి అయ్యా నా జీవితాన్ని మార్చని అడిగితే ఎలాంటి జీవితాన్ని అయినా మార్చగలిగిన వాడు. ఆయన ఈ లోకానికి వచ్చే ముఖ్య ఉద్దేశం కూడా అదే. కల్వరి శిలువలో ఆయన కార్చిన రక్తంలో ప్రతి మనిషికి పాప విముక్తి ఉన్నది. ఆయన పాపం లేని వాడు కాబట్టి మనల్ని పవిత్రంగా మార్చగలిగిన వాడు. కాబట్టి తమ్ముడు, అన్న, అక్క, ఈ మాటలు వింటున్న వాళ్ళు ఎవరైనా ఇవి నవ్వుకునే మాటలు కాదు, ఇవి జోక్ చెప్పుకునే మాటలు కాదు, ఇవి దేవుని సువార్త. కాబట్టి ఈ ఈ ప్రాంతంలో ఎంతమందికి అయితే ఈ మాటలు వింటున్నా ఇప్పటికైనా మారండి, ప్రభు దగ్గరికి రండి, పశ్చాత్తాపడండి. దేవుడు మీ జీవితాన్ని మారుస్తాడు. దేవుడు మీ జీవితాన్ని ఎలాంటి జీవితాన్నైనా మారుస్తాడు. ఇప్పటికైనా మారండి. ఒకవేళ ఈ మాటలు వినిన వాళ్ళు ఎవరైనా అయ్యా నీలాంటి వాళ్ళు వంద మంది వచ్చినా నేను నా ఇష్టానుసారంగా జీవిస్తానంటే చేసేదేం లేదు. కానీ యేసయ్య ఒక మాట అన్నాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మిన వాడికి రక్షణ, నమ్మని వాడికి శిక్ష అన్నాడు. కాబట్టి ఆయన రాకడ అతి సమీపంగా ఉంది. ఆయన రాకడికి అన్ని సిద్ధమైపోయాయి. కాబట్టి తమ్ముడు, అన్నక్క, ఏ ప్రాంతం నుంచి నువ్వు ఈ మాటలు వింటున్నా ఇప్పటికైనా మారు. రక్షణ పొందకపోతే రక్షణ పొందు, మందిరానికి వెళ్ళకపోతే మందిరానికి వెళ్ళు, మారు మనసు పొందు, పశ్చాత్తాపడు. ఆయన ఉన్నవాడు, ఆయన అనువాడు, ఆయన అద్భుత కార్యాలు చేయవాడు, ఆయన నిజమైన వాడు, ఆయన అబద్ధికుడు కాదు. కాబట్టి ఈ మాటలు ఎంత ముందు ఎంత దూరం అయితే వినపడుతున్నాయో ఈ మాటలు వ్యర్థం చేసుకోబాకండి. దేవుని సువార్త అందరికీ అవసరం. కాబట్టి ఇప్పటికైనా మారి ప్రభు దగ్గర రండి, దేవుడు మీ జీవితాలను కడతాడు. ఈ మాటలు విన్న వారు ఎవరైనా అయ్యా మా జీవితాన్ని మార్చుకోవాలనుకున్నాను, నా జీవితాన్ని మార్చుకోవాలనుకున్నాను ఎవరైనా ఉద్దేశించినట్లయితే మీకోసం ఒక్క నిమిషం ప్రార్థన చేస్తాను. ఈ ప్రాంతంలో ఉన్న కళ్ళు మూయండి, మీకోసం ఒక్క నిమిషం ప్రార్థన చేస్తాను. కృపా కనికరం కలిగిన దేవా, జాలి నమ్మకస్తుడైన యేసయ్యా నీకే వందనాలు. ఈ మాటలు ఎంత దూరం అయితే వినపడ్డాయో వీరందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రాంత వాసులను జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రాంతంలో, ఈ పట్టణంలో, ఈ గ్రామంలో ఎంతమందికి అయితే ఈ మాటలు విన్నా వినపడుతున్నాయో, ఏ ఆత్మ నశించిపోవటం నీకు ఇష్టం లేదయా. కానీ సాతాను మా కళ్ళను మూసివేసి ఇష్టానుసారంగా బ్రతికే జీవితంలో కొనసాగిస్తున్నాడు ప్రభు. కానీ నీ రాకడ అతి సమీపంగా ఉంది ప్రభు. కానీ మేము గుర్తించలేకపోతున్నామయ్యా. మా కళ్ళను తెరవండి. ఈ మాటలు ఎంత దూరం అయితే వినపడుతున్నాయో, ఈ మాటలకి ఎంతమందికి అయితే వినపడుతున్నాయో ప్రతి ఒక్కరికి, గ్రామానికి, పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరు చిన్నలు మొదలుకొని పెద్దల వరకు రక్షణ దయచేయండి. మారు మనసు లేని వారికి మారు మనసునివ్వండి, రక్షణ లేని వారికి రక్షణ ఇవ్వండి, పశ్చాత్తాపడే అవకాశాన్ని కలిగించండి స్వామి. ఈ ప్రాంతంలో ఎంతమందికి అయితే మాటలు విని విన్నవారు ఎవరైనా వ్యాధిగ్రస్తులున్నా, ఆర్థికంగా మానసికంగా ఉన్నవారున్నా యేసు నామములో లేవనెత్తమని వీరందరినీ పాదాల కాడ సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ మాటలు విని మీ అందరికి ప్రత్యేకమైన వందనాలు. God bless you all.